హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు వంటొచ్చిన మొగుడు. ఈ కథని రచించిన వారు పద్మావతి చలంచర్ల. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. మిక్సీ కింద ఉన్న అలమరలో తెల్ల డబ్బాలో ఉన్నది ఉప్పు కాదా అన్న మాటతో హాల్లోని సోఫాలో కూర్చుని పరీక్ష పేపర్లు దిద్దుతున్న వాసంతి తుల్లుపాటుతో తలెత్తి చూసింది. హాలు లోపలి గోడకు ఆనుకొని మోచేతి వరకు ఇడ్లీ పిండి అంటిన చేత్తో జవాబు కోసం చూస్తూ నించున్నాడు నందకిషోర్. జారిపోతున్న లుంగీని ఉండలు చుట్టి పైకి దోపి బనియన్ లేకుండా ఇప్పుడిప్పుడే వస్తున్న చిన్న పొట్టతో పనిచేయడం వలన పట్టిన చిరుచెమటతో ఏ భావము పలకని మొహంతో ఒక కాలు గోడకు పైకి తన్నిపట్టి ఇడ్లీ పిండి కారిపోకుండా చేతిని ఎత్తిపట్టి నించున్నాడు. మామూలుగా అయితే ఆ అవతారం నవ్వుని తెప్పిస్తుంది. కానీ వాసంతికి కంపరమేసింది. కొంత అయోమయంతో, కొంత భయంతో, కొంత చిరాకుతో కాదు అని ఏం చేశావ్ అని అడిగింది. ఎదురుగా కూర్చున్న ట్యూషన్ పిల్లలు నవ్వుమొహంతో ఉత్సాహంతో చూస్తున్నారు అతని వైపు. ఏం చేయలేదులే, నువ్వు అంతలా ఇదైపోకు. ఉప్పేమో అనుకుని ఇడ్లీ పిండిలో వేశా. కాదనిపించి నోట్లో వేసుకుని చూసా. వెంటనే మొత్తం కుప్ప కుప్పగా తీసేశా. అయినా ముగ్గుపిండి డబ్బా అక్కడ పెట్టుకుంటారా ఎవరైనా? తనదేం తప్పు లేనట్లు సమర్థించుకున్నాడు కిషోర్. పోపు సామాన్లు పెట్టే చోటు వదిలిపెట్టి మిక్సీ కింద ర్యాక్లో చూస్తాడా ఎవడైనా? రెండు డాలు వత్తి పలుకుతూ ప్రశ్నించింది వాసంతి. అయినా నీకు మోచేతి వరకు పిండి ఎందుకు అంటింది? ఎన్నిసార్లు చెప్పాను గరిటెతో కలపమని. చేతి నిండా గిన్నె నిండా పూసి పెడతావు. నేను వేసినప్పుడు ఇలాగే ఉంటుందా గిన్నె కానీ చెయ్యి కానీ? చిరాకుగా పేపర్లో తలదూర్చింది. పిల్లలు కూడా టీచర్కి కోపం వచ్చిందని తల దించుకుని చదవడం మొదలుపెట్టారు. ఇడ్లీ పిండి అయినా దోసపిండి అయినా ఉప్పు వేసినప్పుడు చేత్తో కలిపితేనే సమంగా కలుస్తుంది, రుచిగా కూడా ఉంటుంది చేయి కడుక్కుంటూ అన్నాడు. మీ బామ్మేగా చెప్పింది. మా అక్క కూడా అదే అంటుంది. మా బావ ఎంత మెచ్చుకుంటారు మా అక్క చేతి వంటను. నువ్వు తింటావుగా, అదంతా చెయ్యి తీరు. నీ మొహం, అదేదో రూల్ అన్నట్లు మాట్లాడకు. పని శుభ్రంగా చేయడం చేతకాదు గాని కోపంగా అంది.
అతను నిలబడిన తీరు ఆడపడుచును గుర్తుచేస్తుంది. ఆవిడ కూడా అంతే. వస్తే వంట నేను చేస్తాలే అమ్మాయ్ అంటూ కిచెన్ లోకి వెళ్తుంది. రాత్రి అదే సమయంలో ఆవిడ సీరియల్స్ కూడా వస్తాయి. వంట చేస్తూ కిచెన్ లోకి, హాల్లోకి తిరుగుతూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైనవి అనుకుంటే ఆ గోడకు అలాగే ఆనుకుని నించుంటుంది. వాసంతి మొహం చూసి ఇంకేం మాట్లాడలేదు కిషోర్. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తన పరిస్థితి తలుచుకుంటూ చిరాకును కంట్రోల్ చేసుకుంటూ పేపర్లను కట్టిపెట్టి ట్యూషన్ అయిందనిపించింది వాసంతి. ఇడ్లీ పిండి కలిపిన గిన్నె పక్కన పెట్టేసి నోరు విప్పకుండా న్యూస్ పేపర్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు కిషోర్. అక్కడైతే పెద్దగా అరవదని ఈలోపు కాస్త కుదుట పడుతుందని. పిల్లలు వెళ్ళిన తర్వాత దిగాలుగా అలాగే సోఫాలో చేరగిలపడిపోయింది. కళ్ళలో అసహాయతతో కూడిన సన్నని నీటిపొర. ఈ మాత్రానికేనా అనుకోకండి. ఎవరితో చెప్పుకోవాలి? తన బాధ ఎవరికి అర్థమవుతుంది? తమ్ముడికి చెప్తే మరదలితో సహా కలిసి నవ్వుతారు. స్నేహితురాలితో చెప్తే ఊరుకుందు, రుచిగా వండిపెడితే హాయిగా తిని కూర్చోక అంటుంది. తల్లితో తన బాధ పంచుకుందామంటే మగపిల్లాడితో వంటపని, ఇంటిపని చేయించింది కా చాలక మళ్ళీ వంకలు పెడతావా అంటూ తిడుతుంది. నేను చేయించను మహాప్రభో! తనకే ఆ పనులు ఇష్టం అంటే వినిపించుకోదు. కళ్ళు మూసుకున్న వాసంతికి గతం సినిమాల్లోలాగా గిరగిరా తిరిగింది. పెళ్లి చూపులు. అబ్బాయికి హైదరాబాద్లో మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం అనేసరికి మరే విషయాలూ స్ఫురించలేదు. హైదరాబాద్ సాఫ్ట్ వేర్ ఎంప్లాయీ ఇది చాలు కళ్ళు మూసుకొని ఎస్ చెప్పడానికి. విజయవాడలో పుట్టి పెరగడంతో చుట్టాలంతా ఈ చుట్టుపక్కలే గుంటూరు, తెనాలి, రేపల్లె, బాపట్ల ఇదే ప్రపంచం. ఇదే లోకం. చిన్నప్పుడే నిర్ణయించుకున్నా నా జీవితం భవిష్యత్తు హైదరాబాదేనని. హైదరాబాదు చుట్టూ ఎన్నో కలలు కన్నా. పెద్ద పెద్ద భవనాలు, మల్టీప్లెక్సులు, మెట్రోలు, రోడ్లు, ఆఫీసులు నాకు కిక్కునిస్తాయి. ఎవరి పని వారు చేసుకుంటూ ఎంత ఆనందంగా ఉంటారు. కానీ ఎక్కడో చిన్న నిరాశ. అమ్మా నాన్న హైదరాబాదు సంబంధం తెస్తారా? ఒప్పుకుంటారా అని.
విజయవాడలోనే స్కూలు. విజయవాడలోనే ఇంటరు. ఇక్కడే డిగ్రీ, ఇక్కడే పీజీ, ఇక్కడే బి. ఎడ్. ఇక్కడే ఉద్యోగం. నా జీవితంలో కృష్ణానది తప్ప మరేమీ లేదు. ఛీ! ఇంట్లో సంబంధాలు చూడ్డం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్పా. హైదరాబాదు సంబంధం అయితేనే చేసుకుంటానని. దాని మొహంలే అంది అమ్మ పట్టించుకోకుండా. నేను వాళ్ళను పట్టించుకోకుండా హైదరాబాదు కాని సంబంధాలన్నీ తిరగ్గొట్టేశాను. ఫైనల్గా ఈ సంబంధం వచ్చింది. కిషోర్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. ఈ ఒక్క క్వాలిఫికేషన్ చాలు నా జీవితమంతా మెట్రో సిటీస్లోనే గడిచిపోతుంది. లాంగ్ డ్రైవ్లు, ఏసీ ట్రైన్లు. ఈ విజయవాడ మూలాన ఏనాడూ ఏసీ ట్రైన్ మొహం కూడా చూడలేదు. అదృష్టం బాగుండి పెళ్ళికొడుక్కి నేను నచ్చితే బిర్లామందిర్కి వస్తానని మొక్కుకున్నా. కనకదుర్గమ్మను వదిలేశానని అనుకోకండి. నా బాధ ఏంటో కనకదుర్గమ్మకు తెలుసు. చుట్టుపక్కల ఊళ్ళ నుండి ఎవరు వచ్చినా ఆ కనకదుర్గమ్మ దర్శనం డ్యూటీ నాదే. పూలమ్మిలు, కొబ్బరికాయల వాళ్లకు, చెప్పుల వారికి నేను సుపరిచితం. పూజార్లకు కూడా. వచ్చిన చుట్టాల సోది వింటూ గుడికి తీసుకెళ్ళి కొబ్బరికాయలు, ప్రసాదాలు కొనిపించుకుని అమ్మవారి దర్శనం చేయించుకొని తీసుకురావడం నా ఎనిమిదవ తరగతి నుండే మొదలు. కొత్తలో బాగున్నా తర్వాత తర్వాత చిరాకు, కోపము, ఆ తర్వాత అసహనము పుట్టుకొచ్చింది. నా వల్ల కాదు అని మొత్తుకున్నా నేర్చుకోవాలి ఇవన్నీ, బెజవాడ అమ్మాయిలు అంటే కత్తి అనిపించుకోవాలి అంటూ సూక్తిరత్నాలు. కొంతలో కొంత ఊరట. కనకదుర్గమ్మతో నా మొర చెవిన వేసేదాన్ని. ఏ మాట కామాటే అమ్మను ఎన్నిసార్లు దర్శించినా చాలదు. నాకు తెలియకుండానే చేతులు జోడించి ప్రశాంతంగా కళ్ళు మూసుకునేదాన్ని. అబ్బాయి వాళ్ళది పొన్నూరు దగ్గర చిన్న ఊరు. తల్లిదండ్రి చిన్నతనంలోనే పోవడంతో నానమ్మ పెంచింది. అక్కా తమ్ముడు ఇద్దరికీ పదేళ్ల వ్యత్యాసముంది. బావగారికి రైల్వేస్లో ఉద్యోగం. మనవడు ఎక్కడ కాలేజీలో చేరితే తనూ అక్కడికి వెళ్ళి ఉంటూ చదివించుకుందిట నానమ్మ. హైదరాబాద్లో ఉద్యోగంలో చేరితే కూడా తను వదల్లేదుట. ఇంతకాలం కూడా ఉండి జాగ్రత్తగా చూసుకుందిట. పెళ్ళయితే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుందిట. ఇక్కడి వాళ్ళే కాబట్టి అమ్మానాన్నలు ఇష్టపడ్డారు. హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కాబట్టి నాకు అంగీకారమే. దుర్గమ్మ తల్లి నా మొర ఆలకించింది. నాకు నేను ముందే చెప్పుకున్నా అబ్బాయి ఎలా ఉన్నా సర్దుకుపోవాలని. అవ్వ కావాలి, బువ్వ కావాలి అంటే కుదరదు కదా. నిశ్చయించుకున్న పెళ్ళికి. చూడ్డం ఎందుకులే అని పెళ్లి చూపుల తంతును నేను పెద్దగా పట్టించుకోలేదు. నా బుర్రనిండా మెట్రో ట్రైన్లు, మల్టీప్లెక్సులు తిరుగుతున్నాయి.
నిశ్చితార్థంలో చూశాను. సంతోషం ఉప్పొంగింది. నిజంగా బావున్నాడు. కాదు కాదు అందంగా ఉన్నాడు. నాకన్నా కూడా తెల్లగా, ఎత్తుగా, ఎత్తుకి తగిన లావుతో హుందాగా కూడా అనిపించాడు. తన ముందు నేనే తేలిపోతాను. ఎందుకొప్పుకున్నాడబ్బా? ఎంక్వైరీలో తేలింది. ఎక్కడో దూరపు చుట్టరికం. మంచి బలగమున్న సంబంధం కావాలని నానమ్మ ఆశ. సో నానమ్మకి మా చుట్టాలు పలుకుబడి బాగా నచ్చి ఉంటుంది. పాపం ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయడానికి ఎన్ని అవస్థలు పడిందో. ఆవిడ్ని దగ్గరే ఉంచుకుని బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నా. తన ఆలోచనలు, హాబీలు అన్నీ తెలుసుకుని నన్ను నేను కొంత మార్చుకోవాలి. నాకు శీఘ్రకోపం, మొండితనం అంటారు తగ్గించుకుని తనకు అనుకూలంగా బతకాలి. తనకు ఇష్టమైన వంటలేవో తెలుసుకుని నేర్చుకోవాలి. పిజ్జాలు, బర్గర్లు, నూడుల్స్ లాంటివి నేర్చుకుని చక్కగా వండిపెట్టాలి. అస్తమానం బయట తింటే ఆరోగ్యాలు పాడవుతాయి. తనకి జీన్స్, టాప్స్ ఇష్టమైతే అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవచ్చు కానీ ఈ విజయవాడకి, మా చుట్టాల లెవెల్కి ఈ డ్రెస్సులు చాల్లే అని నేనే వేసుకోను. ఇప్పుడు నన్ను నేను మోడర్న్గా మార్చుకోవాలి. వీకెండ్ పార్టీలకు అలవాటు పడాలి. ఓపెన్ హెయిర్ చాలా బాగుంటుంది. తన ఇష్టాన్ని బట్టి కట్ చేయించుకోవాలి. నాది పెద్ద జుట్టే, నడుం వరకు ఒత్తుగా ఉంటుంది. దానికి నూనె రాసి గట్టిగా జడవేస్తాను. నన్ను చూసి మా విజయవాడ అమ్మాయిలు మొరటుగా బండగా ఉంటారు అనుకోకండి. ఇక్కడ చాలా ఫ్యాషనబుల్గా ఉంటారు. నాకే ఎప్పుడో ఎందుకో తెలీదు కానీ ఈ విజయవాడ లెవెల్కి ఇది చాల్లే అనేది బుర్రలో ముద్రితమైపోయి ఉంది. ఇక హైదరాబాదు నేను కోరుకున్న నగరం. నేను కోరుకున్నట్లుగా సాఫ్ట్వేర్ భర్త. పెళ్లి సమయంలో తనకు కూడా వంట వచ్చని తెలిసి మురిసిపోయాను. చుట్టాలు, స్నేహితులు కూడా నాది అదృష్టం అన్నారు. ఇద్దరూ కలిసి పని చేసుకుంటూ హాయిగా ఉండొచ్చంటూ. మగవాళ్లకు వంట రాకపోవడం వల్ల తామేం ఇబ్బందులు పడుతోంది ఏకరువు పెట్టారు. నన్ను దుర్గమ్మ తల్లి చల్లగా చూస్తుందని, చిన్నప్పట్నుంచీ చేసుకున్న దర్శనాల పుణ్యం ఎటూ పోలేదని అర్థమయ్యింది. కొద్ది రోజుల విశ్రాంతి తర్వాత నాకు తోచిన ఉద్యోగంలో కాలక్షేపం చేయాలని నా ఆలోచన. కిషోర్ జాగ్రత్త కలవాడు అనుకుంటా మూడు బెడ్ రూమ్ల ఫ్లాటు, దానికి తగ్గ సామాన్లు అన్నీ అమర్చి పెట్టుకున్నాడు. నా జీవితానికి ఇంకే కొరతా లేదనిపించింది. ఫైనల్ గా నాకు విజయవాడ బెడద వదిలింది. హమ్మయ్య నా జీవితం హాయిగా ఆనందంగా సాగిపోతుందిక. వాసంతీ! వాసంతీ! లే అన్న పిలుపుతో తెల్లారి మెలకువ వచ్చింది. కిషోర్ ఎప్పుడు లేచాడో ఫ్రెష్ గా ఉన్నాడు. స్నానం చేశాడనుకుంటా. టైం చూశావా? ఐదున్నర. ఐదున్నరకే మీ స్నానం అయిపోయిందా? ప్రశ్నార్థకంగా చూశాను.
ఆఁ యోగా కూడా చేశాను. మీరు యోగా కూడా చేస్తారా? నాలో విస్మయం. ఏ? చేయకూడదా? జాబ్ లో చేరిన తర్వాత నేర్చుకున్నా. చేస్తున్నాను. మంచి అలవాట్లు మంచిదేగా వసూ అన్నాడు నవ్వుతూ. నేను నవ్వుతూ లేచి వాష్ రూమ్ కి వెళ్ళాను. వచ్చేసరికి బాల్కనీలో రెండు కాఫీలు. వేడిగా పొగలు చిమ్ముతూ చల్లని వాతావరణం. చాలా సంతోషమేసింది. ఎంత అదృష్టవంతురాలిని! ఎంతమంది భర్తలు ఉదయాన్నే ఇలా భార్యలకు కాఫీతో సుప్రభాతం చెప్తారు? మా అమ్మ అయితేనా పొద్దున్నే దండకాలు. లేవలేదని, పనిలో సాయం చేయలేదని అబ్బే వద్దు. ముందింత మంచి ఉషోదయాన్ని, కాఫీని ఆస్వాదించాలి. కాసేపు తర్వాత వంటగదిలోకి వెళ్ళా. అన్నీ నీట్ గా సర్ది ఉన్నాయి. చిరునవ్వుతో నేను వస్తున్నానని ఇల్లు బాగా సర్దారే? లేదు. ఇల్లు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. ఆర్గనైజ్డ్ గా ఉంచడం నాకు అలవాటు. తను మాట్లాడే ప్రతి మాటా నేనెంత అదృష్టవంతురాలినో అని తెలియజేస్తోంది. టీవీలో అందరూ అల్లం వేస్తారు కానీ లవంగా, దాల్చిన చెక్క వెయ్యి. అదో రుచి చాలా బావుంటుంది. ఓ అవునా ట్రై చేస్తాను. రాత్రి భోజనం? చుక్కకూర కందిపప్పులో కన్నా పెసరపప్పుతో బాగా ఇముడుతుంది. గుమ్మడి వడియాల్తో అదిరిపోతుంది. చూడు ఈసారి చేసి పెడతా. నాకు తెలియని విషయం ఏమో ఉంటుందేమో? చేస్తానంటున్నాడుగా చేయనీ చేస్తే తినడానికేం? మరో పూట కాఫీ, పాలు స్టవ్ మీద కన్నా కుంపటి మీద కాస్తే ఆ రుచే వేరు. అవన్నీ ఇక్కడ కుదరవు కదా కిషోర్! కుదరవు కానీ చెప్తున్నా. సరే. ఈ శనివారం వంట నేనే చేస్తా చూద్దుగాని. వద్దు కిషోర్! వచ్చి రెండ్నెళ్ళే అయింది గదా? నువ్వసలు నన్ను బయటకు తీసుకెళ్ళనే లేదు. బయటనే భోంచేద్దాం. బయటకు వెళ్దాం కానీ భోజనం ఇంట్లోనే చేద్దాం వంట నేను చేస్తాగా. అప్ సెట్ గా అనిపించింది. కానీ చేసేదేం లేక సరేనన్నాను. భోజనం తర్వాత బయటకు వెళ్తాం అన్న ఆనందంతో లేచాను. అప్పటికే కిషోర్ స్నానం చేసి కాఫీ ఫిల్టర్ వేశాడు. ఫిల్టర్ కాఫీ నాకు ఇష్టమే కానీ అంత ప్రాసెస్ నచ్చదు. ఇవాళ ఫిల్టర్ కాఫీ అంత ఆనందాన్నివ్వలేదు. రెండు వారాల క్రితమే తనని కిచెన్ లోకి రావద్దని గట్టి వార్నింగ్ ఇచ్చాను. నేను చేసే ప్రతి పనిని ఇలా కాదు, అలా కాదు, ఇది వెయ్యి, అది వద్దు, ఇది ముందు వెయ్యాలి, అది తర్వాత వెయ్యాలి అబ్బో రన్నింగ్ కామెంటరీ సాగిపోతూనే ఉంటుంది. ఏదీ నా లెక్క ప్రకారం జరగదు. వంట బాగానే ఉంటుంది. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. కిషోర్ వంట అద్భుతంగా చేస్తాడు. అంతేకాదు ఇష్టంగా చేస్తాడు. వంటే కాదు ప్రతి పని అంతే పక్కా ప్రణాళిక. దేని తర్వాత ఏది, ఎంత, ఎప్పుడు వెయ్యాలి అన్నది చాలా లెక్క ప్రకారం ఉంటుంది.
నేను మామూలుగా అందరిలాగే చేస్తాను. ప్రతిరోజూ తినేప్పుడు ఏదో ఒక కామెంట్. అది నాకు నచ్చడం లేదు. టొమాటో పప్పుకి దొండకాయ వేపుడు బెస్ట్ కాంబినేషన్. అది కూడా దొండకాయలు గుండ్రంగా కోయాలి. దోసకాయ పప్పుకి వంకాయ కొబ్బరి కారం సూపర్గా ఉంటుంది. పొడవు వంకాయలు. పొట్లకాయ పెరుగు పచ్చడికి బెండకాయ డీప్ ఫ్రై బావుంటుంది. సాంబారుకి ఆలూ ఫ్రై కన్నా చేమదుంప మిరియపు కారం బెస్ట్. గుమ్మడి వడియాలు, బియ్యపు వడియాలు, మినప వడియాలు ఇలా ఏవి దేనితో అద్భుతంగా ఉంటాయో చెప్తూనే ఉంటాడు. ఇవాళ గోంగూర పచ్చడి ఎండు మిరపకాయలతో చెయ్యి. మిరపకాయలతో పాటు ధనియాలు, జీలకర్ర వేయించు. రోజూ భోజనం టైంలో ఇదో చర్చ తనకి. మొదట్లో ఇష్టంగానే అనిపించినా రాను రాను చిరాకు మొదలైంది నాకు. కాఫీ, స్నానం, ఆంజనేయస్వామి గుడి. నువ్వలా కూర్చో, కాసేపట్లో అల్లం వేసి మాంచి పెసరట్టు వేసి పెడతా నీకు. పిండి రాత్రే నానేశాగా, నువ్వలా కూర్చో, నేను చిటికెలో వేస్తాలే. చుర్రు చుర్రుమంది నాకు. కానీ ఆకలి వేస్తోంది. మౌనంగా వెళ్ళి సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేశా. వేసినంతసేపు నానమ్మ, అక్క, టిఫిన్లు, వంటలే. ఎవరు ఎలా చేస్తారన్నదే. నీక్కూడా వేసెయ్యి కిషోర్, ఇద్దరం కలిసి తిందాం. వద్దొద్దు, పెసరట్టు వేడిగానే తినాలి. చల్లారితే బాగోదు. నువ్వు తినేసెయ్ అంటూ ప్లేటు తీసుకొచ్చాడు వేడి పెసరట్టు. నెయ్యి కారుతూ. ఆత్మారాముడు తృప్తిపడ్డాడు. తను కూడా తెచ్చుకుని తింటూ ఏవేవో చెప్తున్నాడు. వింటున్నాను. ఈసారి మా ఊరు వెళ్ళినప్పుడు మంగళంలో వేయించిన కందిపప్పుతో గోంగూర పప్పు చేసి పెడతాను. అది తింటే నువ్వు ఈ పచ్చి పప్పు అసలు నోట్లో పెట్టవు. మంగళమా? అయ్యో, అది కూడా తెలీదా వసూ? అదేదో ఎనిమిదో వింతలాగా చూశాడు. తెలీదు ముక్తసరిగా అన్నా. హాయిగా పెసరట్టు తిన్న ఆనందం లేకుండా. ఈ టాపిక్ నాకు నచ్చడం లేదు. మంగళం అంటే? మొదలుపెట్టాడు పక్కనే కూర్చుంటూ. అబ్బా, ఎందుకడిగానా అనిపించింది. వద్దు కిషోర్, వంట చేసుకోవాలిగా. వదిలెయ్. లేదా బయటికి వెళ్ళి భోంచేసి సరదాగా సినిమాకు వెళ్దాం అన్నాను. అతనికి బయట తినడం నచ్చదు. బయట వద్దు, నేను చేస్తాగా, ఎంతో టైం పట్టదు. నువ్వు ఏమీ చేయనక్కర్లేదు. ఇది విను ముందు, ఎంత బావుంటుందో వంట చేస్తూ చెప్తాలే. అయిష్టంగానే కూర్చున్నాను. మంగళం అంటే? కళ్ళు అరమోడ్పులయ్యాయి. ఒక్కోసారి కుండలు పగిలిపోతాయిగా, ఆ పగిలిన కుండలో కింద భాగం అన్నమాట. దాన్ని పొయ్యి లేదా కుంపటి మీద పెట్టి పప్పు వేయించుతారు. మంట పెద్దగా పెట్టకూడదు. సన్న సెగ మీద దోరగా వేయించాలి. నా కళ్ళు ఎప్పుడు మూతపడిపోయాయో తెలీదు. వచ్చిన కొత్తలో నన్ను నేను మోడర్న్గా మార్చుకోవాలి అని హెయిర్ కట్ చేయించుకున్నా. జీన్స్, పలాజోస్ కొనుక్కున్నాను. జీన్స్ వేసుకున్న రోజు తనకి పెద్దగా నచ్చలేదు.
చక్కగా చీరనో, డ్రస్సో వేసుకోవచ్చుగా? మీ నానమ్మనో, అక్కనో వేసుకోమను. నాకివే ఇష్టం. ఇవే వేసుకుంటా ఒళ్ళు మండిపోయింది. విజయవాడలో వేసుకోలేదుగా అన్నాడు నా కోపాన్ని పట్టించుకోకుండా. నాకు కోపం వచ్చిందన్న విషయాన్ని కూడా గుర్తించలేదని నీ మొహం. నువ్వేం చూశావు? నాకు షార్ట్స్, ఫ్రాక్స్ చాలా ఉన్నాయి. అవే వేసుకుని తిరిగేదాన్ని అక్కసుగా అన్నాను. అలాగా నీకేవి ఇష్టమైతే అవే వేసుకో కూల్గా సమాధానమిచ్చాడు. విజయవాడ ఒక నరకం అనుకుంటే ఇది ఇంకోలా ఉంది. ఏంట్రా బాబూ అనుకున్నా. దానికి తోడు ఇక్కడ తనకో అన్న ఉన్నాడు. చిన్నతాత, పెద్దతాత చుట్టరికాలు. ఉస్మానియాలో డాక్టరు. బొద్దుగా తెల్లగా దబ్బపండులా ఉంటాడు. ముట్టుకుంటే మరక పడుతుందేమోనంతగా తెల్లగా ఉంటారు పిల్లలిద్దరూ. రెండు మూడు నెలలకోసారి కలుసుకుంటాం. ఆయన వచ్చిన రోజు మరీ ఇద్దరూ అదేదో లోకంలో ఉంటారు. దానిలో వాళ్ళ ఊరు, నానమ్మ, అక్కలు, చెక్కలు, వంటలు, ఊళ్ళో కాలేజీ లేకపోవడం, హాస్టల్ ఖర్చులు భరించలేని ఆర్థిక స్థితి, రూములు అద్దెకు తీసుకుని వండుకు తిని దానిలో నిష్ణాతులైపోయారు. ఆయన డాక్టర్ అవడం మూలాన సమయం దొరకదు కాబట్టి పర్లేదనుకుంటూ మా ఆయన మాత్రం నానమ్మ పెంపకంలో ఇదిగో ఇలా తయారయ్యాడు. ఆ బావగారు చాలా సరదా మనిషి. జోకులు, సెటైర్లు బ్రహ్మాండంగా వేస్తారు. ఇద్దరి మెయిన్ టాపిక్ వంట. బామ్మెలా చేస్తుంది, అమ్మెలా చేస్తుంది, దేంట్లో ఏం వేస్తే ఎలా ఉంటుంది, ఊర్లో ప్రతి ఒక్కడికీ నిక్ నేమ్, కాలవలు, ఈతలు చెప్పుకుని చెప్పుకుని పగలబడి నవ్వుతుంటారు. మొదట్లో సరదాగానే ఉండి ఎంజాయ్ చేసేదాన్ని. ఇప్పుడది హద్దులు దాటి చిరాకు వచ్చింది. ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను. వంటగది వైపు రావద్దని, వంట గురించి మాట్లాడవద్దని, వంకలు పెట్టవద్దని. కొంత కంట్రోల్లోకి వచ్చాడు. ఆ చెయ్యి ఎత్తిపట్టి గోడకు ఆనుకున్న తీరు గుర్తొచ్చి ఒళ్ళు మండిపోతోంది. బాల్కనీలోకి వెళ్ళి చూశా. బిక్కమొహంతో పేపరు చూస్తున్నాడు. తిరిగి వచ్చి సోఫాలో కూర్చున్నా. కళ్ళు మూసుకున్నా. ఎందుకు నాకీ అసహనం? ఏం తక్కువ అయింది నాకు? ఏమిటి తనతో ప్రాబ్లం? తాగుతాడా? లేదు. పబ్బులు, పార్టీలు అంటూ తిరుగుతాడా? లేదు. ఆఫీసు పని అంటూ నన్ను పట్టించుకోకుండా ఉంటాడా? లేదు. పోనీ అమ్మాయిల వెంట పడతాడా? అదీ లేదు. ఆ మొహానికి అంత తెలివి కూడానా? సినిమాలు, షికార్లు వద్దంటూ నన్ను కట్టడి చేస్తాడా? లేదు. తనకిష్టం ఉన్నా లేకున్నా నాకోసం వస్తాడు. నానమ్మ పెంపకంలో అతి జాగ్రత్తగా పెరిగాడు. అలాగే అతి మంచిగా తయారయ్యాడు. జీవితాన్ని పద్ధతిగా జీవించాలి అనుకుంటాడు.
అన్నిటికీ మించి నన్ను ఏనాడూ ఒక మాట అనడు. చాలామంది భర్తల్లా భార్యని చిన్నచూపు చూడడు. నాన్న, బాబాయిలు, అమ్మను, పిన్నిలను ఎలా ట్రీట్ చేస్తారు? అసలు స్వాతంత్రం ఉందా? వాళ్ళ అజమాయిషీని భరిస్తూ అలా బతికేస్తూ ఉంటారు. నేను ఉద్యోగం చేయడం, చేయకపోవడం నా ఇష్టానికి వదిలేశాడు. నేను ఫ్రాక్స్, జీన్స్ ఏం వేసుకున్నా అభ్యంతరం చెప్పడు. నన్ను నేను అప్డేటెడ్గా ఉంచుకోవడం కోసం బోధన నాకిష్టం కాబట్టి స్కూల్లో ఉద్యోగం చేస్తున్నా. దానికి అడ్డు చెప్పడు. స్త్రీలకు, పెద్దలకు గౌరవం ఇవ్వాలంటాడు. వీ వీటన్నిటిలో ఏం తప్పుంది? నాకు తను అవుట్డేటెడ్గా ఎందుకు అనిపిస్తున్నాడు? నాకెలా టీచింగ్ మీద ఇష్టమో తనకి వంట మీద ఇష్టం కావచ్చు. అది నాకెందుకు కష్టాన్ని కలిగిస్తోంది? లేచి బాల్కనీలోకి వెళ్ళా. బాచి, అది వాళ్ళ నానమ్మగారి పిలుపు. ఆకలేస్తోంది. అన్నం తిందాన్రా. ఉల్లిపాయలు సన్నగా తరిగి, అల్లం, పచ్చిమిర్చి వేసి, ఒక్క స్పూన్ శనగపిండి కలిపి, కొత్తిమీర, కరివేపాకు దిట్టంగా వేసి ఆమ్లెట్ వేద్దురా. ఈలోపు నేను అన్నీ సర్దుతా తనకిష్టమైన వివరణతో చెప్పా. వెటకారం ఉందేమోనని నా మొహంలోకి చూశాడు. లేదు, మామూలుగానే ఉంది. ఈవేళ అలా కాదు, ఎండుమిర్చి ఫ్లేక్స్, కచ్చాపచ్చాగా దంచిన నాలుగు మిరియాలు, శొంఠిపొడి వేసి చేస్తా చూడు ఎలా ఉంటుందో. ఉత్సాహంతో లేచాడు. హబ్బా, ఈ వంటొచ్చిన మొగుడితో ఎలాగమ్మా వేగేది? ఇక కథ సమాప్తం. మీ అందరికీ ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe. అంతవరకు సెలవు.